Hi viewers, welcome to Cine Wallet. రెండు వేల ఇరవై మూడులో తమిళంలో విడుదలైన ఒక చిన్న సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. తక్కువ బడ్జెట్, స్టార్ హీరో హీరోయిన్స్ లేకుండానే రూపొందించిన ఈ చిత్రం థియేటర్లో అద్దరగొట్టేసింది. రొమాంటిక్ యూత్ ఫ్యామిలీ డ్రామాగా వచ్చిన ఈ సినిమా ఇప్పుడు తెలుగులో థియేటర్లో రిలీజ్ కాబోతుంది. అయితే ఈ సినిమా తెలుగు ట్రైలర్ రిలీజ్ అయిన ఏడాది తర్వాత ఇప్పుడు బిగ్ స్క్రీన్ పై సందడి చేస్తోంది. అదే దాదా. తమిళంలో ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. కెవిన్, అపర్ణ దాస్ హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమా భారీ వసూలు రాబట్టింది. అంతేకాదండోయ్, ఈ మూవీకి యూత్ అయితే తెగ అట్రాక్ట్ అవుతున్నారు. ఇక ఇప్పుడు ఈ సినిమా పాప అనే పేరుతో తెలుగులోకి డబ్ కాబోతుంది. అండ్ ఈసారి ఓటీటీలో కాకుండా నేరుగా తెలుగు రాష్ట్రాల్లోని థియేటర్లో రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. ఇక అసలు కథ విషయానికి వస్తే, కాలేజీలో చివరి సంవత్సరంలో ఉండే ఇద్దరు స్టూడెంట్స్ మణికందన్ అండ్ సింధు ఇద్దరు ప్రేమలో ఉంటారు. అదే సమయంలో వచ్చే సీన్స్ యూత్ని అట్రాక్ట్ చేస్తాయి. కానీ అనుకోకుండా పెళ్లికి ముందే సింధుకి ప్రెగ్నెన్సీ వస్తుంది. దీంతో ఆ ఇద్దరి జీవితాలు ఊహించని మలుపులు తిరుగుతాయి. అబార్షన్ చేయించుకోవాలని మణికందన్ చెప్పినప్పటికీ కూడా సింధు వినదు. చివరికి ఇద్దరూ కలిసి ఓ ఇల్లు రెంట్ తీసుకొని భార్యాభర్తలుగా జీవిస్తారు. కానీ బాబు జన్మించిన తర్వాత సింధు చెప్పకుండా వెళ్ళిపోతుంది. ఆమె కోసం వెతికిన మణికందన్ చివరికి బాబు బాధ్యత తనే తీసుకుంటాడు. ఆ తర్వాత ఉద్యోగం కోసం ఓ కంపెనీకి వెళ్ళడం, అక్కడ మేనేజర్గా సింధు ఉండడంతో మణికందన్ జీవితం మళ్ళీ ఎలా టర్న్ అయింది, అసలు సింధు ఎందుకు వెళ్ళిపోయింది, చివరికి అసలు ఏం జరిగింది అనేది కథ. అలాగే కాలేజీ సమయంలో ఇద్దరు యువతి యువకులు చేసే తప్పులు, ప్రేమ పేరుతో జీవితాలను ఎలాంటి పరిస్థితుల్లోకి నెట్టేస్తున్నారనే అంశాలను అయితే ఈ చిత్రంలో చూపించారు. ఇక అల్లరి చిల్లరగా తిరిగే ఓ యువకుడు తండ్రిలాగా ఎలాంటి బాధ్యతలు తీసుకున్నాడు అనేది ఈ సినిమాలో చూపించారు. అండ్ ప్రతి సీన్, హీరో హీరోయిన్స్ యాక్టింగ్ ప్రేక్షకులను కట్టిపడేస్తున్నాయి. అండ్ ఈ సినిమాలో అద్భుతమైన నటనకు గాను ఉత్తమ నటిగా ఫిల్మ్ ఫేర్ క్రిటిక్స్ అవార్డు అందుకుంది అపర్ణ. ఇక చూడాలి మరి తెలుగులో కూడా ఈ సినిమా థియేటర్లోకి రాబోతుంది కాబట్టి ఎలాంటి ఆదరణ పొందుతోంది అనేది.